నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను కూడా తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. ఈరోజు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను మనం చాలా క్లారిటీగా కూడా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ఫోన్ సంభాషణ, ఇటు మరోవైపు హిందూ ధర్మానికి సంబంధించిన దాడులు, ఇక మరోవైపు కొడంగల్లో జరిగిన రాజకీయం, ఇంకోవైపు ఇటు ఎమ్మెల్యేల వేటుకు సంబంధించిన అంశం ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? నిజంగా ఇక్కడ ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తుందా, లేకపోతే ప్రజలకు విరుద్ధంగా పాలన కొనసాగిస్తుందా అనే అంశానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం చూద్దాం. ఒకసారి మొత్తంగా చూడొచ్చు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరు అనుకున్నట్టుగా నిన్న జరిగిన ఎపిసోడ్కు సంబంధించి ఏంటి, వీర రాఘవ అరెస్టుకు సంబంధించి చిలుకూరి ఆలయ అర్చకుడిపై దాడి చేసిన రాఘవ తన సైన్యంలో భక్తులను చేర్పించాలనే అర్చకుడిపై ఒత్తిడి కుదరదని చెప్పిన రంగరాజన్ దాడితో 20 మందితో దాడి, అర్చకుడికి ఫోన్ చేసి ధైర్యం చెప్పిన బండి సంజయ్ తోడుగా ఉంటానని హామీ, రంగరాజన్ను పరామర్శించిన కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై 20 మంది దాడి చేసిన ఘటనలో ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డిని సోమవారం ఉదయం పోలీసులు అరెస్టు చేశారు. రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని వీర రాఘవరెడ్డి తన 20 మంది అనుచరులను వెంటేసుకుని రంగరాజన్ ఇంటికి వెళ్లి బెదిరించిన విషయం తెలిసింది. రామరాజ్య స్థాపనకు సహకరించాలని రంగరాజన్ను కోరారు. దానికి రంగరాజన్ నిరాకరించడంతో అతని కుమారుణ్ణి తీవ్రంగా హింసించారు. ఈ మేరకు ఆయన తండ్రి సౌందర్యరాజన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక సౌందర్ రాజన్ దాంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డిని గుర్తించారు. నిందితునికి సంబంధించిన వివరాలను వెలికి తీయగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వీరరాఘవరెడ్డిపై 2015లో అబిడ్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రంగరాజన్పై దాడి కేసులో రాఘవరెడ్డిని సోమవారం ఉదయం పోలీసులు అరెస్ట్ చేశారు. రంగరాజన్పై దాడి ఘటనలో పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ ఘటనలో 17 మంది ఆచూకీ గుర్తించారు పోలీసులు. మొత్తం దాడి చేసిన వ్యక్తులు 22 మంది కాగా వారిలో 17 మందిని పోలీసులు కనుక్కున్నారు. తెలంగాణకు చెందిన 7, ఆంధ్రప్రదేశ్కు చెందిన 10 మంది ఈ దాడికి పాల్పడ్డట్టుగా పోలీసులు వెల్లడించారు. సో ఈ వీర రాఘవరెడ్డి అనుచరులు 5 మందిని సోమవారం మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేశారు. ఇక పరారులో ఉన్న వారి కోసం గాలిస్తున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి వీర రాఘవరెడ్డిపై పలు కేసులు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ క్రమంలోనే రాఘవరెడ్డి అరాచకాలకు ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తున్నాయి. రామరాజ్య స్థాపన పేరుతో తనకు ప్రత్యేక చట్టం ఉందని యూట్యూబ్ ద్వారా ప్రచారం చేసుకుంటున్నట్లుగా తెలిపారు. దాంతో వీర రాఘవరెడ్డి వెనుక ఎవరున్నారో తేల్చే పనిలో పోలీసులు పడ్డారు. ఇక చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడిపై సిఎస్ రంగరాజన్ పై దాడిని కేంద్ర మంత్రి బండి సంజయ్, ఇటు కేటీఆర్, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, దాంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా వెళ్లి పరామర్శించిన దృశ్యాలను మనం చూసాం. సో మొత్తానికి జరిగిన ఎపిసోడ్లలో నిన్న చిలుకూరి బాలాజీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రామరాజ్యం ఆర్మీ పేరుతో వసూల దందా మొదలుపెట్టిండి సారు. ఫండింగ్ చేయనందుకే రంగరాజన్ పై దాడి చేసినట్టుగా వెలుగులోకి వస్తున్న వీర రాఘవరెడ్డి ఏంది అరాచకాలు అంటూ చూడొచ్చు. హిందూ ధర్మ రక్షణ కోసం అంటూ రామరాజ్య సంస్థ ఏర్పాటు, రామరాజ్యం ఆర్మీ పేరుతో 25 మందిని రిక్రూట్మెంట్, ఇప్పటికే వీర రాఘవరెడ్డి సహా 6 అరెస్టు, మరో 16 మంది కోసం పోలీసులు గాలిస్తున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటాము, ఇలాంటి దాడులను సహించం సీఎం రేవంత్ రెడ్డి. రంగరాజన్ కు ఫోన్లో పరామర్శ, ఇంటికెళ్లి పరామర్శించిన మంత్రి సురేఖ. ఇక దాడిని ఖండించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి Sridhar Babu, AP deputy CM Pawan Kalyan, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా నిన్న రంగరాజన్కు సంబంధించి ఏదైతే చిలుకూరి బాలాజీకి సంబంధించిన అర్చకుడి మీద దాడి జరిగిందో ఆ దాడి విషయంలో మొదటగా స్పందించి వారి ఇంటికెళ్ళి పరామర్శించింది కేటీఆర్. ఇక వీళ్ళ కాంగ్రెస్ పత్రికల పేరు ఎక్కడ రాసిల్లో ఒకసారి చూడుర్రి, ఎంత దారుణమైతే వీళ్ళందరూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడిగి పోయిండా పోలే, దాంతోపాటు శ్రీధర్ బాబు పోయిండా పోలే, పవన్ కళ్యాణ్ పోయిండా పోలే, పోయిందెవరు కేటీఆర్. కేటీఆర్ పోతే కేటీఆర్ పేరు ఎక్కడేసిలో చూడుర్రి. అంటే కాంగ్రెస్ పార్టీ పేపర్లో ఎట్లుంటుంది అని చెప్పడానికి మీకు చాలా క్లారిటీగా కూడా కాంగ్రెస్ పార్టీ పేపర్లలో ఎట్లుంటుంది అని మీకు తెలంగాణ ప్రజలందరికీ తెలవాలి. సమస్య జరగగా ఆడ సమస్య జరిగింది అని వెంటనే తెలియగానే వెంటనే అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో స్పందించింది ఎవరు? కేటీఆర్ బృందం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, దాంతోపాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, దాంతోపాటు పాడి కౌశిక్ రెడ్డి, దాంతోపాటు చాలామంది నేతలు బీఆర్ఎస్ పార్టీ ఇటు చాలామంది నేతలు కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరినీ వదిలేసి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న అంశాన్ని ఒకసారి చూడుర్రి. ఈ రామరాజ్యం ఆర్మీ పేరుతో తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ సంస్థల యొక్క పేర్లు పెట్టినా, ఏ ఆశ్రమాలు పెట్టచ్చుగాక, ఏ ఒక్క ధర్మం కోసం అనొచ్చుగాక, చివరికి అల్టిమేట్గా మొన్న మీరు చూసిలు ఏది సీసీ ఫుటేజ్ లైవ్లతోని పూర్తి స్థాయిలో ఒక హిందూ ధర్మాన్ని కాపాడుతాని బయటికి వెళ్ళిన ఒక మగ పిల్లగానికి సంబంధించి పైసలు ఎట్లా తీసుకున్నాడు, ఎట్లా బ్లాక్మెయిల్ చేసిండు, ఎన్ని లక్షల రూపాయలు డిమాండ్ చేసిండు, కారులో ఎట్లా తీసుకున్నాడో చూసిరు. ఇక దానితో పాటుగా ఇవాళ రామరాజ్యం పేరుతో వస్తుంది, రేపు పొద్దుగాల హనుమాన్ రాజ్యం అనే పేరు వస్తుంది, ఆ తర్వాత ఇంకో రాజ్యం పేరు వస్తుంది, ఇంకో రాజ్యం పేరు వస్తుంది. నిజానికి కూడా పూర్వకాలం నుండి వస్తున్న సంస్కృతి సాంప్రదాయాలను మనందరం కూడా ఆచారాలను గౌరవిస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు, వీళ్ళేదో వచ్చి రక్షించాల్సిన అవసరం లేదు. నిజంగా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రతి వాడవాడల గల్లీ గల్లీలకెళ్ళి మైకులకెళ్ళి పూర్తి స్థాయిలో ఏది మా క్రైస్తవ మతంలో చేరాలి అన్న వాళ్ళ మీద అక్కడి పోయి మీరు ఫిర్యాదు చేయరు. దాంతోపాటు పూర్తి స్థాయిలో హిందూ ఆలయాలను కూలగొడుతున్నారు, అక్కడి పోయి చేయండి. ఎందుకంటే ఇది సెన్సిటివ్ అంశం, ఇక్కడ మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టే అంశం కాదు. ఇక్కడ ఏంది అంటే ఎక్కడైతే హిందువులకు గాయాలవుతున్నాయో, ఎక్కడైతే హిందువుల మీద దాడులు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి పనిచేయాలి. కానీ ఇదంతా రామరాజ్యం ఆర్మీ అని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ఏదని చెప్పినా అల్టిమేట్గా ఫైనల్గా ఏంది అంటే ఇక్కడ పైసల కోసం పంచాయతీ. ఇదంతా ఏంది అంటే ఇలా సైన్యాన్ని కాదు, పూర్తి స్థాయిలో రంగరాజన్ను బెదిరించే సమయంలో జరిగిన పరిస్థితి ఏంటంటే వాళ్ళకి పైసలు కావాలి, పైసలు కావాలి కాబట్టి పైసలు ఎట్లా రావాలి, పైసలు సంపాదించాలంటే ఇవాళ రేపు పొద్దుగాల నుండి రాత్రిల యొక్క గొడ్డు కట్టం చేసినా రావు. ఏదో కొత్త మార్గం, కొత్త తంతు, దాని వెనుక ఎవడో ఒకడు బడా లీడర్ ఉంటాడు, దాని వెనుక నడిపిస్తూనే ఉంటాడు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఏంది అంటే అఘోరీల పేరు చెప్పి రకరకాలుగా రకరకాలుగా కూడా ప్రచారం జరుగుతుంది కదా. నిజానికి చెప్పాలంటే పూర్తి స్థాయిలో ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరండి. మీరు అందరూ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా అవాస్తవమైన. ఇక్కడ ఏంది అంటే కేవలం వాళ్ళ పొట్ట గడవడం కోసం, వాళ్ళ యొక్క దినచర్య గడవడం కోసం మాత్రమే ఇలాంటి పనులు చేస్తారు కనుక నిజానికి ఇలా దాడులు చేయాల్సిన అవసరం లేదు. నిజంగా ఒక ఆలయంలో ప్రధాన అర్చకులుగా కొనసాగుతున్న వ్యక్తి, దాంట్లో వేద పండితుడిగా ఉన్న వ్యక్తి, ఆయనను పట్టుకొని పూర్తి స్థాయిలో కూడా ఇట్లా చేస్తున్నారంటే ఇది ఎంతవరకు దారుణం అనేది కూడా ఆలోచించాలి, మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయం. ఈరోజు పూర్తి స్థాయిలో ఒక ప్యాషన్ అయిపోయింది. నేను హిందువును, సనాతన ధర్మాన్ని కాపాడతా, హిందూ ధర్మాన్ని కాపాడతా అంటే మిగతా వాళ్ళు ఎవరు హిందూ ధర్మాన్ని కాపాడతలేరా? మనం అందరం హిందువులం కాదా? అంటే కేవలం ఒక ఏంది అంటే ఆర్థిక మూలాల కోసం వాని వీని బెదిరియాలి, బెదిరించి పూర్తి స్థాయిలో ఎట్లనైనా డబ్బు సంపాదించాలి, దానికోసమే తప్ప మరే కారణాలు లేని పరిస్థితి కనబడుతుంది. ఈ విషయాన్ని యావత్తు తెలంగాణ సమాజం కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఇది చాలా బాధాకరమైన విషయం, దీన్ని తీవ్ర స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా రంగరాజానికి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ రామరాజ్యం అంటారు, రేపు ఇంకో రాజ్యం అంటారు, రేపు ఇంకో రాజ్యం అంటారు. పేరు ఏదైనప్పటికీ, సంస్థ ఏదైనప్పటికీ కూడా ఇక్కడ జరిగే అంశం ఏంటంటే కేవలం ఆర్థిక మూలాల కోసం మాత్రమే జరుగుతున్నాయి. ఇది చాలా క్లారిటీ అయిన విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులే ఇందులో ఎక్కువగా ఉన్నారు, తెలంగాణ ప్రాంత బిడ్డలు చాలా తక్కువ. ఈ ఎవరు వీరరాఘవరెడ్డి తెలంగాణ ప్రాంత బిడ్డ కాదు, ఈయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి అని ఆ పోలీసులు నిన్న ధృవీకరించిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈయన ఏంది అంటే చాలా జిల్లాలకు సంబంధించి ఏంది అంటే పూర్తిగా కూడా ఈ రామరాజ్యం ఆర్మీ అని, లేకపోతే ఇంకో ఆర్మీ అని, ఇంకో ఆర్మీ అని కేవలం వాళ్ళ యొక్క స్వలాభాల కోసం మాత్రమే చేస్తున్నారు. నిజమైన భక్తి ఉంటే పోయి పూర్తి స్థాయిలో కూడా అనాథలు ఉన్నారు, వాళ్ళ చాలా మందిని కూడా ఆశ్రమాన్ని కల్పించి వాళ్ళందరికీ భూ పెట్టాల్సిన పరిస్థితి కనబడుతుంది. కానీ గీ రామరాజ్యం పేరుతోని హిందూ ధర్మాన్ని అంటే మీరు కాపాడాల్సిన అవసరం లేదు. సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఇంటి గడప నుండి ప్రతి ఒక్క వీరుడు బయలుదేరుతాడు, వీళ్ళే ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ పేర్లు పెట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా మోసం చేసే పరిస్థితి తప్ప ఏం లేదల్లా. ఏమన్నా అంటే ఇక మేము అది చేస్తాం ఇది చేస్తామని చూసుడు తప్ప ఏం జరిగే పరిస్థితి కనబడతలేదు. రైట్, ఇక నిన్న కేటీఆర్ కొడంగల్కి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. కొడంగల్లో భారీ బహిరంగ సభ పెట్టిల్లు, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం.
కౌరవ పాలనపై కురుక్షేత్రం, అరాచకాలు, దుర్మార్గ అలా దుర్యోధన పాలన రేవంతుది. వాటిపై భూపోరాటం అనే యుద్ధం చేస్తున్న రైతులు. ముఖ్యమంత్రి ఆరాటం అంతా అల్లుడు ఆదాని కోసమే. రేవంత్ రెడ్డి దమ్ముంటే రాజీనామా చేసి నిలబడు. బీఆర్ఎస్కు 50,000 మెజార్టీ కన్నా ఒక్క సీటు తగ్గిన రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు సిద్ధమా? అజ్జిమారి గుడ్డి దెబ్బలా నీకు సీఎం కుర్చీ దక్కింది. రైతుల పొలాలలో కాదు, నీ భూమిలో కంపెనీలు పెట్టు. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పాలనపై తిట్ల దండకమే. రైతులందరికీ 17,500 బాకీ పడిన సర్కార్. టకీ టకీమని పడతాయన్న రైతు భరోసా డబ్బులేవి? సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం. నారాయణపేట జిల్లా కుస్గిలో రైతుల నిరసన దీక్ష. కొడంగల్ గడ్డపైన బీఆర్ఎస్ నేతలకు అపూర్వమైన స్వాగతం. దారి పొడవునా కేటీఆర్ కు హారతి పట్టిన జనం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక లగచర్ల భూబాధితుల రైతులు జ్యోతి ప్రవీణ్ నాయక్ బిడ్డకు భూమిగా నామకరణ చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో పార్టీ నేతలు పట్నం నరేందర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వేముల ప్రశాంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. పోరాటాల పురిటిగడ్డ భూమి లగచర్ల సినతల్లి జ్యోతి బిడ్డకు కేటీఆర్ నామకరణ. భూ పోరాటాల నడుమ పుట్టిన బిడ్డకు భూమి నాయక్గా ఆ పేరు లక్షల చప్పట్ల మధ్య పేరు పెట్టిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ప్రెగ్నెన్సీగా ఉన్న సమయంలో లగచర్ల బాధితులకు సంబంధించి అక్కడ ఇష్యూ జరిగినప్పుడు అక్కడికి వెళ్లే క్రమంలో పూర్తి స్థాయిలో ఆ పోలీసులు అరెస్టు చేసి వాళ్ళందరినీ రిమాండ్కు పంపించిన తరుణంలో కనీసం గర్భిణి అని కూడా చూడకుండా అనేక రకాలుగా కూడా వాళ్ళు సమస్యలు ఎదుర్కొన్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి భూ పోరాటాల సమస్యల మధ్య పుట్టడం వల్ల భూతల్లిగా భూమి నాయక నామకరణ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి చూద్దాం. ఏడాదిగా నవ్వడం అంటేనే మర్చిపోయిన లగచర్ల మురిసింది. తన భూమి కోసం సర్కారుతో, రాజకీయ దళారులతో, పోలీసులతో లడాయి చేస్తున్న జనంలో చాలా రోజుల తర్వాత ఆనందం వెల్లివిరుస్తుంది. వారి నవ్వులలో ఒక గులాబీ రంగు ధైర్యం కనిపించింది. లగచర్ల గిరిజన పోరాటానికి భుజం కలిపినట్టుగానే బాధిత పీడితుల పక్షాన నిలిచి ఎందాకైనా కొట్లాడతామని రైతు దీక్ష ద్వారా బీఆర్ఎస్ భరోసా కల్పించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గడ్డపై బీఆర్ఎస్ తొడగొట్టింది. కొడంగల్ నియోజకవర్గంలో నిలబడి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రణగర్జన చేశారు. ఆయనకు అడుగడుగునా జనం అపూర్వ ఆదరణ, ఘనస్వాగతం లభించాయి. నిరసన దీక్షకు వచ్చిన ఫార్మా బాధితులు, ముందున్న లగచర్ల గిరిజనులు, వేదిక మీద ఉన్న పట్నం వంటి నేతలు అందరూ కాంగ్రెస్ సర్కార్ కర్కశానికి బాధితులే. కేసులు, జైళ్ల మధ్య రోజుల తరబడి నలిగిన వాళ్లే. సర్కార్పై మరలబడ్డ జనం ఇంకా చల్లబడలేదనడానికి మళ్ళీ మరుగు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మరుగుతున్నారనడానికి కుసంగి ఒక సభ సంకేతం, ఒక హెచ్చరిక అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నిన్న జరిగిన కుస్కి సంబంధించి అక్కడ దారి పొడవునా కూడా అపూర్వమైన స్వాగతంతో పాటు పూర్తి స్థాయిలో, ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో పూర్తి స్థాయిలో కూడా పులిచెర్ల తండ కానీ, లగచర్ల తండ కానీ, దాంతోపాటు ఇంకో తండ, రకరకాలుగా గ్రామాలకు సంబంధించి అక్కడ భూములను ఫార్మా సిటీ అని, లేకపోతే ఫార్మా కారిడార్ అని, లేకపోతే పేర్లు ఏదైనా చెప్పి అక్కడ భూములను దోసుకునే ప్రయత్నం చేయబోయింది రేవంత్ సర్కార్. దాని మీద పూర్తి స్థాయిలో తిరగబడి పోరాటం చేసి పూర్తి స్థాయిలో జైలు ఏంది అంటే జైల్లోకి కూడా వెళ్ళి అక్కడ పూర్తిగా కూడా దాదాపుగా కొన్ని నెలల పాటు జైలు జీవితం గడిపి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పోరాటాన్ని ఉధృతం చేసి మా భూములు మాకే కావాలి, అక్కడ సర్వేకి వచ్చిన అధికారులకు కానీ పోలీసుల ఏంది పటిష్టమైన బందోబస్తు మధ్య అధికారులు వచ్చినప్పటికీ కూడా మా భూములు మాకే కావాలి, మేము భూములను ఇచ్చేది లేదంటూ ప్రజాభిప్రాయ సేకరణలో లగచర్ల బాధితులు పూర్తి స్థాయిలో గొంతెత్తి రణమెత్తి నినాదిస్తున్న నినాదం ఈ సంవత్సర కాలంగా పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే లగచర్ల రణం చేయడంతో పాటు అక్కడ పూర్తిగా కూడా మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకంటే పోలీసుల నిర్బంధాల మధ్య, కాకీల నిర్బంధాల మధ్య, అక్రమ కేసుల మధ్య, జైలు జీవితాల మధ్య కనీసం గిరిజన బిడ్డలకు సంబంధించి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అక్కడ రాజకీయ వ్యవస్థ కావచ్చు, దళారీ వ్యవస్థ కావచ్చు, మాఫియా కావచ్చు, ఇంకేదైనా రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అక్కడ రకరకాలుగా కూడా ఆ గిరిజన బిడ్డల జీవితాలతోనే ఆడుకునే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. సో ఇలాంటి పరిస్థితులలో అక్కడికి వెళ్ళడంతోనే పూర్తిగా కూడా ఒక భరోసానిచ్చే ప్రయత్నం అయితే జరిగినట్టుగా మనం చూడొచ్చు. ఎందుకంటే అవి పేదల భూములు, పేదలవి కాదు, నీ భూములు ఇవి. కేటీఆర్కు, రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. కొడంగల్ కురుక్షేత్రమైంది. అన్నాదమ్ములు ఆదాని అల్లుడు కోసమే అరాచకాలు. దమ్ముంటే రాజీనామా చేసి పట్నం నరేందర్ రెడ్డిపై పోటీ చేయాలి, అప్పుడు కొడంగల్ ప్రజలే తీర్పు చెప్తారు. 50,000 మెజార్టీకి ఒక్క ఓటు తగ్గదు. ఫార్మా కంపెనీకి సీఎం సొంత భూములు ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చే ఎకరం 20 లక్షలకు మరో 5 లక్షలు కలిపి మేమే ఇస్తాం. బంజారా ఆడబిడ్డల పోరాటంతో న్యాయం గెలిచింది కొస్గి రైతు మహాధర్నాలో కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న మంజుకు సంబంధించి అంటే కొడంగల్ యువతి ఒక సవాల్ విసిరిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ని అంతు చూస్తాం, మా భూముల జోలికి వస్తే అంతు చూస్తాం. సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడి నుండవు ఉండి మాట్లాడడం కాదు, జనాల వద్దకు వచ్చి భూములను అడగాలి. ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించినాం, ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మాపై అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తున్నారు, మాకు అండగా ఉంటారని ఓట్లు వేసి గెలిపిస్తే మమ్మల్ని ఊర్ల నుంచి తరిమి కొడుతున్నారు, మా నాన్న మీద కేసు పెట్టినందుకు పారిపోయి అడుక్కు తినాల్సి వచ్చింది అంటూ కూడా కొడంగల్ యువతికి సంబంధించి చెప్పిన అంశం ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే ఒక నియోజకవర్గంలో కనీసం బ్రతకడానికి తన యొక్క సొంత గ్రామం, సొంత ఇంట్లో ఉండడానికి కూడా అక్కడ గిరిజన బిడ్డలు భయపడ్డారు అంటే ఈ ప్రభుత్వం ఎంత కర్కశంగా వ్యవహరించిందో ఆలోచించండి. కనీసం అక్కడ ఉండలేక అడక తిని బతకాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆ యువతి ఆర్తనాదాలు చేస్తూ చెప్పిన మాటలు నిన్న మీరు అందరూ కూడా విన్నారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా గిరిజన బిడ్డల మీద, గిరిజన ప్రజల మీద జరుగుతున్న ఈ దాడులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గిరిజన బిడ్డలకు సంబంధించి, లగచర్ల బాధితులకు సంబంధించి పూర్తి స్థాయిలో జరిగిన ఈ యథార్థమైన సంఘటన యావత్తు తెలంగాణ సమాజం మొత్తం చూసింది. ఎందుకు అంటే కొడంగల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి సర్కార్ కర్కశంగా వ్యవహరించిన తీరు, అక్కడ అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఏం జరిగింది అనేది తెలంగాణ సమాజం కూడా మొత్తం చూసింది. సో ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, పేదల భూములు ఇయ్యకు, పేదల భూములు కాదు రేవంత్ రెడ్డి, నీ భూములు ఉన్నాయి కదా, పూర్తి స్థాయిలో నీ భూములను ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది, నీ భూములకు సంబంధించి ఇవ్వు అంటూ పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిన పరిస్థితి. రేవంత్ రెడ్డికి నిన్న కొడంగల్ నియోజకవర్గంలో రెండు రకాల సవాళ్ళు వచ్చినాయి. ఒకటి ఏమొచ్చిందంటే పేదలవి కాదు భూములను, నీ భూములు ఇవ్వు అంటూ కూడా మొదటి అంశం. రెండోది ఇంకొకటి ఏంటంటే రాజీనామా చేయి, 50,000కు ఒక్క ఓటు తగ్గినా కూడా పూర్తి స్థాయిలో కూడా దేనికంటే దానికి సవాల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక మూడోది ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ఇచ్చే ఎకరాకు 20 లక్షల భూమితో పాటు మరో 5 లక్షలు కలిపి మేమే ఇస్తాం. ఆ ఫార్మా కంపెనీ ఏదైతే ఉందో ఆ ఫార్మా కంపెనీకి నీ భూములను ఇవ్వు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే నీ భూములను ఇచ్చే 20 లక్షలు అంటున్నావు కదా, దానికి ఇంకొక 5 లక్షలు కలిపిస్తాం, మొత్తం 25 లక్షలు ఇస్తాం అంటూ కూడా చెప్పారు. అంటే ఇది తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా నిన్న కొడంగల్కు సంబంధించి నియోజకవర్గంలో పూర్తిగా కూడా కుస్గిలో జరిగిన ఈ ఏదైతే నిరసన దీక్షకు సంబంధించి అక్కడికి కేటీఆర్ వెళ్లడం వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ జరిగిన ప్రతి అంశానికి సంబంధించి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. రాష్ట్రంలో జరుగుతున్న ఈ వికృతమైన పాలనకు చర్మగీతం పాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక దీనితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఏంది అంటే ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం. రీజనబుల్ టైం అంటే ఎంత? మీ డిక్షనరీ చూసి చెప్పండి. ఇప్పటికే 10 నెలలు గడిచింది, ఇంకా గడువు కావాలనా? ఇది ప్రజాస్వామ్య హక్కుల అంశం అని గుర్తుంచుకోండి. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత కేసులో సుప్రీంకోర్టు ప్రశ్న. 4 రోజులలో వివరణ ఇవ్వాలని అసెంబ్లీ కార్యదర్శికి ఆదేశం. విచారణ 18కి వాయిదా వేసిన అత్యున్నత న్యాయస్థానం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది అంటే సముచిత సమయం అంటే రీజనబుల్ టైం అంటే ఎంతకాలం కావాలి డిక్షనరీ నిఘంటువు చూసి చెప్పాలని పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాఖలైన కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఫిర్యాదు అందుకుని ఏకంగా 10 నెలలు గడిచిన తర్వాత కూడా వివరాలు తెలుసుకొని చెప్పేందుకు గడువు కావాలని కోరడం ఏంటని ఆక్షేపించింది. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. వ్యాఖ్యానించి ఇది ప్రజాస్వామ్య హక్కుల అంశమని కూడా గుర్తుపెట్టుకోవాలి. చట్టసభలకు ఒక పార్టీ తరపున గెలుపొంది మరో పార్టీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకునే విషయమై కాలయాపన సబబు కాదని హితవు తెలిపిన పరిస్థితి కనబడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 నెలలు అంటే గత ఏడాది మార్చిలో స్పీకర్ కార్యాలయం ఫిర్యాదు అందుకుంటే ఇప్పటి వరకు వాటి మీద ఎలాంటి పురోగతి ఉందో చెప్పడానికి రీజనబుల్ టైం కావాలని కోరడం తగదు కాదంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది కోర్టు. ఎందుకంటే ఇగో వీళ్ళే ఈ పెద్ద మనుషులే పార్టీ ఫిరాయించిన ఇగో ఆనిముత్యాలు, తెలంగాణలో ఉన్న అద్భుతమైన ఆనిముత్యాలు. ఈ 10 ఆనిముత్యాలు పార్టీలో బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద కారు గుర్తు మీద కేసీఆర్ హవా మీద గెలిచిన ఈ 10 మంది ఇక ఏమైందో తెలియదు. వాళ్ళ ఆర్థిక మూలాలు కావచ్చు, అక్రమ సంపాదనే కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఆఫర్లు వచ్చినాయో, మంత్రి పదవులు ఏదో తెలియదు. కానీ అక్కడ రేవంత్ రెడ్డి విలువలే, ఇక్కడ వీళ్ళు ఎందుకు వేలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికైతే పార్టీ మారైతే వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో వీళ్ళకి ఏంది అంటే తెలంగాణలో ఉప ఎన్నికలు అయితే పక్కా ఉంటాయి. వేటుకు వేలైంది. ఎందుకు అంటే ఒకసారి చూడుర్రి, ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసులో విచారణలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఖాయమేనన్న సూచనలు కనిపిస్తున్నాయి. రీజనబుల్ టైంపై స్పీకర్కి ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. ఇంకెన్ని రోజులు టైం కావాలంటూ స్పీకర్ను ఉద్దేశించి తీవ్ర స్థాయిలో ప్రశ్నించింది. స్పీకర్ నిర్ణయం ఆలస్యం కావడంపై ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ఎమ్మెల్యేలపైన నిర్ణయం తీసుకోవడానికి స్పీకర్ సిద్ధంగా లేకపోతే తామే టైం ఫిక్స్ చేస్తామని స్పష్టం చేసింది. అనంతరం కేసును 18కి అయితే వాయిదా వేసిన పరిస్థితి కనబడుతుంది. సో స్పీకర్ తాత్సారంపై సుప్రీం ధర్మాసనం అయితే పూర్తిగా స్థాయిలో కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే ఇక్కడ పూర్తిగా కూడా దాదాపుగా ఏంది అంటే ఈ నెల 18కి అయితే విచారణ వాయిదా వేసింది. మరోవైపు దానం కడియం వ్యవహారంలోపై ఆధారాలతో సహా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లిన బీఆర్ఎస్ తరపు న్యాయవాది కాంగ్రెస్ టికెట్పై ఎంపీగా పోటీ చేసిన దానం కూతురి తరపున కాంగ్రెస్కు ప్రచారం చేసిన కడియం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పార్టీ ఫిరాయించిన తర్వాత వీళ్ళ మీద అనర్హత వేటు వేయాలని సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆశ్రయించింది. అయితే వేటైతే త్వరలోనే పడుతుంది. ఖచ్చితంగా కూడా తెలంగాణలో ఉప ఎన్నికలు ఉంటాయి. ఈ 10 స్థానాలలో కూడా ఉప ఎన్నికలు జరగడం అనేది తథ్యం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి, 10 స్థానాలలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు జరుగుతాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా అంటే గతానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇతర రాష్ట్రాలలో కేరళ కానీ మహారాష్ట్రలో కానీ ఇచ్చిన తీర్పులను కనుక ఒకసారి మనం చూసుకుంటే ఖచ్చితంగా ఉప ఎన్నికలు అనేది తథ్యం. ఇక్కడ 18 తర్వాత కూడా ఇక స్పీకర్ పూర్తి స్థాయిలో చెప్పకపోతే 18 తర్వాత ఖచ్చితంగా కూడా ఆ రోజు ఫైనల్ అయిన తర్వాత ఇక తీర్పు అనేది గ్యారంటీగా ఉంటుంది. తీర్పుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఉప ఎన్నికలు జరుగుతాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో 10 మంది ఎవరైతే ఎమ్మెల్యేలకు సంబంధించి వీళ్ళు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఉప ఎన్నికలు ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఉండే అవకాశాలు 100కు 100% ఉంటాయి. ఎందుకంటే యావత్తు ఆ తెలంగాణ సమాజం కూడా మొత్తం వీళ్ళ వైపే చూస్తున్నది పూర్తిగా కూడా. ఎందుకు అంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన అంశాన్ని మనం చూస్తాం. దీని మీద న్యాయ పోరాటానికి బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళింది. దీంట్లో డైలమాలో కాంగ్రెస్ ప్రభుత్వం పడింది. ఒకవేళ ఉప ఎన్నికలు కనుక వస్తే తెలంగాణలో పరిస్థితి మరోలా మారిపోతుంది. సీన్ మొత్తం రివర్స్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడతాయి. ఎందుకు అంటే మీరు ఉప ఎన్నిక అనేది తెలంగాణ రాష్ట్ర సమితికి అంటే బీఆర్ఎస్ పార్టీకి బాగా కలిసి వచ్చిన అంశం. తెలంగాణ ఉద్యమంలో మీరు చూసే ఉంటారు ఉప ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా దూదుంబిని విజయభేరిని మోగించిందో. ఉప ఎన్నిక అంటేనే తెలంగాణ రాష్ట్రంలో కలిసి వచ్చే పార్టీ ఏదైనా ఉన్నదంటే బీఆర్ఎస్ పార్టీకి 100% కలిసి వస్తుంది. ఖచ్చితంగా కూడా ఈ ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారిపోతే ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి గడ్డుకాలంగా మారే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా ఉంటాయి.
ఇక దాంతో పాటుగా మరో అంశం, ఇక చూడరి, క్రిమినల్ కేసులు ఉన్నోళ్లకు ప్రజాప్రతినిధులుగా అర్హులా? సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు. కేసుల వేగవంతంపై కేంద్రం ఈసీలకు నోటీసులు, ఈసీ పకడ్బందీ చర్యలు తీసుకోవాలి. రాష్ట్రాలు తమ ఆదేశాలను పాటించకపోవడంపై అసహనం, కోర్టుకు అమికస్ క్యూరీ విజయ్ హన్సారియా నివేదిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దీని మీద భారీ స్థాయిలో కూడా ఉన్నది, ఒకసారి దీన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇక నేర ప్రతినిధులపై శాశ్వత నిషేధం, 3 వారాలలో మీ అభిప్రాయం చెప్పండి, కేంద్రానికి ఇటు ఈసీకి సుప్రీం ఆదేశం చేసింది. శిక్ష పడిన వారిని పదవులలో ఉండరాదని చెప్తే వారు తమ భార్యల ద్వారానో మరెవరి ద్వారానో రిమోట్ కంట్రోల్తో పార్టీని నడిపిస్తున్నారు. అందువల్ల అన్ని రకాల పరిస్థితులను ఊహించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మేము తీసుకునే నిర్ణయం లోపభూయిష్టంగా ఉండరాదు. దానివల్ల తీర్పు ఎలాంటి ప్రభావం చూపకపోయినా వ్యవస్థలపై ప్రజలు మరింత విశ్వాసం కోల్పోతారు అంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పింది. రాజకీయాలు నేరమయం కావడం తీవ్ర అంశమని ధర్మాసనం వ్యాఖ్యానం చేసింది. క్రిమినల్ కేసులలో దోషిగా తేలిన వారు పార్లమెంట్కి ఎలా వస్తారని విస్మయించింది. 42% మంది సిట్టింగ్ సభ్యులపై పెండింగ్ కేసులు ఉండడం సిగ్గుచేటు. శిక్ష పడ్డ ప్రజాప్రతినిధులపై కేవలం 6 ఏళ్ల పాటే అనర్హత వేటు వేస్తారా? వారిపై శాశ్వత వేటు ఉండాలి. చట్టాలు చేసేవారు పవిత్రంగా ఉండాలి. దోషిగా తేలిన వ్యక్తి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉండడం సరైందేనా? ప్రజా ప్రాతినిధ్య చట్టంలో సెక్షన్ 8కి రాజ్యాంగబద్ధత ఉంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే, ఇప్పుడు కనుక సుప్రీంకోర్టు ధర్మాసనానికి సంబంధించి రాజకీయ నేర చరిత్ర కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద గనక అనర్హత వేటు అంటే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోదలుచుకుంటే రాజకీయంగా వాళ్ళని నిషేధిస్తే మాత్రం ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఉన్న అందరి నేతల మీద అయిపోతుంది. ఆఖరికి ఈ దేశ ప్రధాని నుండి మొదలు పెడితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే క్రిమినల్ కేసులో భారతదేశంలో నెంబర్ 1 ఉన్నాడు. అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో పూర్తి స్థాయిలో కూడా భారీగా కూడా ఉండబోయే అవకాశాలు ఉంటాయి. ఈ వేటు కనుక జరిగితే రాజకీయంలో సమూలమైన మార్పులు వస్తాయి. కానీ ఈ రోజు జరిగే కేసులన్నీ కూడా వ్యక్తిగత రాజకీయంగా వ్యక్తిగత కక్షల ఆధారంగా కూడా కేసులు అవుతున్న విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయం. సో మొత్తానికి సుప్రీంకోర్టు అయితే సంచలనమైన వ్యాఖ్యలు చేసింది ఈ తీర్పుకు సంబంధించి. ఎలా ఉండబోతుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఈసీకి సంబంధించి జరుగుతున్న అంశాన్ని కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని చూడొచ్చు. కులాల వారీగా లెక్కలు బయట పెట్టండి అంటూ కూడా చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో కూడా తూతూ మంత్రంగానే బీసీ నేతలతో చర్చ. సీఎం బీసీలతో ఎందుకు చర్చించలేదు? 42% రిజర్వేషన్లు ఇచ్చే వరకు ఉద్యమిస్తాం. కేసీఆర్ పాలన ఐఫోన్లా ఉంటే రేవంత్ రెడ్డి పాలన చైనా ఫోన్లా ఉందా అంటూ జగిత్యాలలో ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యానించిన పరిస్థితి కనబడుతుంది. సో కులాల వారీగా అంటే మొన్న జరిగిన కులగణన సర్వే ఏదైతే ఉందో అదైతే మొత్తం ఫేక్ సర్వే అంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలే పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి. ఒకరు గాలబెడతారు, ఒకరు ఇంకోటి అంటారు, ఒకరు ఇంకోటి అంటున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి పొన్నం ప్రభాకర్ దగ్గరికి పోయి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది మీ అందరూ కూడా చూస్తున్న పరిణామం కనబడింది. సో ఓవరాల్గా ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని కరాఖండిగా కూడా అన్ని పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలతో పాటు విపక్ష పార్టీలు తెలంగాణ రాష్ట్ర రాజకీయమని ఎవరైతే చేస్తున్నారో ఆ అందరి నోట్లకెళ్ళి కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కేసీఆర్ పాలన మాత్రం అద్భుతంగా ఉండే, ఇది అవునన్నా కాదన్నా వాస్తవమైన విషయం, ఇది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో ఈరోజు ఎందుకు ఈ విధంగా చైనా ఫోనులా మారిపోయింది అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలను అడిగితే చాలా క్లారిటీగా తెలుస్తుంది. అది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయం. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఈ విషయంలో మాత్రం కులాల వారిగా లెక్కలు బయట పెట్టండి అంటూ కూడా కవిత డిమాండ్ చేస్తున్న తరుణంలో ఆఖరికి ఆ వెబ్సైట్లలో కనబడకుండా కూడా డిలీట్ చేసిన పరిస్థితి మన కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. సో ఏం జరుగుతుంది, ప్రభుత్వం దీని మీద ఏమైనా స్పందిస్తుందా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ దూరం, 2 స్థానాలలో పోటీ చేయని కాంగ్రెస్. కరీంనగర్ గ్రాడ్యుయేట్ నుంచి బరిలోకి 3 స్థానాలలో పోటీలో ఉన్న బీజేపీ అభ్యర్థులు. ముగిసిన ఎమ్మెల్సీ నామినేషన్ల ప్రక్రియ. 3 స్థానాలకు 82 నామినేషన్లు, కరీంనగర్ గ్రాడ్యుయేట్కు 51 మంది అభ్యర్థులు, ఉపాధ్యాయ స్థానానికి బరిలో 8 మంది, నల్గొండ టీచర్స్కి 23 మంది నామినేషన్లు. నేడు నామినేషన్ల పరిశీలన, 14 విత్డ్రా అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణలో ఎన్నికల వాతావరణానికి సంబంధించి ఎన్నికల కోడైతే కొనసాగుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి కూడా కరీంనగర్ నుండి బరిలో ఉండడం, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి కూడా పోటీ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి ఎలాంటి తీర్పు వస్తుంది అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా నిన్న ఒక ప్రధానమైన అంశం కూడా కనబడ్డ పరిస్థితి కనబడుతుంది. బతకలేకపోతున్నాం, రోజంతా కష్టపడినా ఆటో కిరాయి 200 కూడా వస్తలేవు, అద్దె ఎట్లా వెళ్ళాలి, ఫీజులు ఎట్లా కట్టాలి, ఇల్లు ఎట్లా నడవాలి, నరకం చూస్తున్నాం, సావు తప్ప మాకు వేరే దిక్కు లేదు, మాలాంటోళ్లను రోడ్డు మీద పడేసిన ఈ పాలన మాకద్దు, హరీష్ రావు వద్ద ఆటో డ్రైవర్ మల్లయ్య కన్నీటి పర్యటన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇక్కడ ఒకసారి హరీష్ రావుకు సంబంధించి, ఇక్కడ ఆటో డ్రైవర్కు సంబంధించి కూడా మీరు అందరూ కూడా చూడుర్రి ఏం జరుగుతున్నది ఏం కథ అంటే ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు ఫ్రీ బస్సును తీసుకొచ్చిన తర్వాత అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూడొచ్చు. ఫ్రీ బస్సు వచ్చినప్పటి నుండి ఆటో కార్మికుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. దాంతోపాటు ఇప్పుడు ఆటోలకు సంబంధించిన గిరాకీ వస్తలేదు. ఆటోలకు సంబంధించి రకరకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆటోలకు సంబంధించి కనీసం ఆటో కార్మికులకు సంబంధించి ఏమీ చేయలేని పరిస్థితులలో కూడా కనబడుతుంది. ఒకసారి చూపెట్టు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా చూడాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ బ్రతకలేకపోతున్నామని మల్లయ్య ఎట్లయితే చెప్తున్నాడో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా కూడా ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఆటో డ్రైవర్ల కష్టాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే దినదిన గండంగా మారిపోయింది. ఇటు ఏంది అంటే కీస్తీలు కట్టలేక, అటు ఈఎంఐలు కట్టలేక, దాంతోపాటు వడ్డీ వ్యాపారులు కట్టలేక, వాళ్ళ రోజువారీ చిట్టీలు కట్టలేక, ఇల్లు గడవక వాళ్ళ జీవనం చాలా అస్తవ్యస్తంగా మారిపోయింది అనేది వాస్తవం. ఆటో డ్రైవర్ల బతుకులు ఆగమైపోయింది. రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత కనీసం వాళ్ళు బ్రతకలేని పరిస్థితిగా మారిపోయిన పరిస్థితి ఉంది అంటే దాంట్లో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలవాల్సిన విషయం, ఇది మీ అందరికీ తెలిసిన విషయం. సో పూర్తిగా కూడా నేను ఏమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు పూర్తి స్థాయిలో YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటు లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి పూర్తిగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి, వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాజకీయాలలో ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మీరే ఆలోచించుకోండి.